దోమల వృద్ధిని అరికట్టాలంటే ప్రతి ఒక్కరూ ఫ్రైడే డ్రై డే ఆచరించాలని, అప్పుడే దోమల ద్వారా వచ్చే అంటువ్యాధుల నుండి కొంతవరకు తప్పించుకోవచ్చునని అసిస్టెంట్ మలేరియా అధికారి జె గోవిందరావు సూచించారు. స్థానిక చాటపర్రు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ ప్రదీప్ చంద్ర ఆధ్వర్యంలో చాటపర్రు గ్రామంలో సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ అపరిశుభ్ర పరిసరాల వలన దోమలు ఎక్కువగా వృద్ధి చెంది తద్వారా ప్రాణాంతక వ్యాధులైన డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా మొదలగు వ్యాధులు సంభవించే అవకాశం ఉందని, దోమకాటు కంటికి కనిపించదని, కానీ దాని ద్వారా ముప్పు చాలా ఉంది కాబట్టి ప్రజలు దోమల నిర్మూలనలో భాగస్వాములు కావాలని, అప్పుడే దోమల ద్వారా వచ్చే వ్యాధులు అరికట్టుకోవచ్చునని సూచించారు. నీళ్ల తొట్లు వారానికి ఒకసారి శుభ్రపరచుకుని మూతలు పెట్టుకోవాలని, నీటి నిల్వ ప్రాంతాల్లో వాడేసిన ఇంజిన్ ఆయిల్ చల్లాలని, సాయంత్రం సమయంలో కిటికీలు వేసుకోవాలని, దోమతెరలు వాడాలని, వేపాకు పొగ వేసుకోవాలని సూచించారు. ప్రజలు మురికి కాలువలో చెత్త వేయరాదని, ఎక్కువగా హాని చేసే దోమలు మంచినీటి నిల్వ ప్రాంతాల్లో పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకసారి కడిగి ఆరబెట్టి మూతలు పెట్టుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి రామాంజనేయులు, పబ్లిక్ హెల్త్ నర్స్ తులసిబాయి, ఆరోగ్య కార్యకర్తలు రాణి, సంధ్య, హెల్త్ అసిస్టెంట్ మేకా శ్రీనివాసరావు, జోషి, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరికి కనిపిస్తుందా? పాము కాటు, పాము కాటు కనిపిస్తుంది, దోమ కాటు కనిపించదు. కానీ పాము కాటు కంటే దోమ కాటు ప్రమాదకరం. ఎందువలన మలేరియా జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, చికెన్ గున్యా ఈ రకాలైన వర్షాకాలంలో ఎక్కువగా దోమలు అభివృద్ధి చెందడం వల్ల కానీ, ఎక్కువ ఈగలు అభివృద్ధి చెందడం వల్ల కానీ, అలాగే వర్షాకాలం ఎక్కడ నీరు కలుషితం అవడం వల్ల, ఆ నీరు కలుషితం అవడం వల్ల మనకు కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. మనకి ముఖ్యంగా మనకి ఎక్కువగా హాని చేసేది ఏంటంటే దోమలే. అయితే దోమలు రెండు రకాలు పుడతాయి. కొన్ని మురికి నీళ్ళు పెరిగే దోమలు ఉంటాయి. అంటే మన చాటపూర్లో కాదు కానీ ఆ ఏలూరు ఆ పరిసర ప్రాంతాల్లో అడపదడప డెంగ్యూ జ్వరాలు ఉంటాయి. ఆ డెంగ్యూ సంబంధ దోమ మురికి నీటిలో పెరగదు. మన గృహాల్లో దాచుకున్నటువంటి మంచినీళ్ళలో పెడతాయి. తొట్టుల్లో కానీ, డ్రమ్ముల్లో కానీ, తర్వాత ఫ్రిడ్జ్లు వెనక బాక్సుల్లో కానీ, ఎయిర్ కూలర్స్లో కానీ పైన ట్యాంక్ ఉంటుంది. ఆ ట్యాంక్ మూత ఉండదు, మనం పై పట్టించుకోము. ఆ పైన ట్యాంకుల్లో కానీ, ఆ తర్వాత ఇంటి ముందు రుబ్బురోలు ఉంటుంది. 5,000 అయినాయి. ఇక్కడ 5 పైసలు ఖర్చు లేదు. కాబట్టి మా ఏఎన్ఎంస్ ఉన్నారు, ఆశా వర్కర్స్ ఉన్నారు, మీకు ఏదో సమస్య వస్తే అశ్రద్ధ చేద్దామా జ్వరాల పట్ల. అర్థమైందమ్మా? చాలా జాగ్రత్తగా ఉందండి. అలాగే ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జిఎస్టీ తగ్గించారమ్మా. అంటే మందుల మీద కానీ పన్ను తగ్గించారు. అంటే 18%, ఇప్పుడు 0%.